పరిశ్రమల్లో ఉద్యోగులు, కార్మికులకు భద్రత, రక్షణ కల్పించి వేతనాలు పెంచాలని ప్రధాన డిమాండ్లతో సిపిఎం ఆధ్వర్యంలో చేపట్టిన బైక్ యాత్ర అనకాపల్లి జిల్లా పాయకరావుపేట చేరుకుంది. సిపిఎం జిల్లా కార్యదర్శి లోకనాథం మాట్లాడుతూ ఫార్మా కంపెనీలలో ప్రమాదాలు నివారణకై ప్రభుత్వాలు, యాజమాన్యాలు పటిష్ట చర్యలు తీసుకోవాలని అన్నారు. ప్రమాదాలలో మృతి చెందిన కార్మికుల కుటుంబాలను కంపెనీల యాజమాన్యం ఆదుకోవాలని కోరారు. స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని అన్నారు. కంపెనీ చట్టాలను కఠినంగా అమలు చేసి సంబంధిత అధికారులు పర్యవేక్షించాలని అన్నారు. ఇటీవల ఎసెన్షియల్ ఫార్మా కంపెనీలో 17 మంది మృతి చెంది మరో 23 మంది క్షతగాత్రులైనప్పటికీ యాజమాన్యంపై సాధారణ కేసులు మాత్రమే నమోదు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు.
కల్పించాలి. పరిశ్రమల్లో కార్మికుల భద్రతకై సిపిఎం యాత్ర జయప్రదం చేయండి. కార్మికుల భద్రతకై జరుగుతున్న సిపిఎం రక్షణ యాత్ర జయప్రదం చేయండి. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. కార్మికుల రక్షణకై జరుగుతున్న యాత్ర జయప్రదం చేయండి.
ఫార్మా సెస్ కంపెనీలు కార్మికులకి అలాగే ప్రజలకి భద్రత కల్పించాలని ఈరోజు సిపిఎం పార్టీ అనకాపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ బైక్ యాత్ర ప్రారంభమవుతుంది. ఈ బైక్ యాత్రని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు
ఫార్మా రంగం యజమానుల కోసం కాకుండా ప్రజలకి, కార్మికులకి ఉపయోగపడే విధంగా చేపట్టాలని చెప్పినది సిపిఎం పార్టీ తాలూకా డిమాండ్. స్థానికులకు ఉపాధి కల్పించే విధంగా చేపట్టాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్. అలాగే పరిశ్రమలో పనిచేసే కార్మికుల తాలూకా ఉద్యోగుల తాలూకా జీవితాల రక్షణ ఉండాలి, వాళ్ళ ప్రాణాల రక్షణ ఉండాలి. ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతి ప్రాంతంలో ఏదో ఫార్మాలో పేలుడు జరగడం, రియాక్టర్స్ పేలిపోవడం, విషవాయువు లీక్ కావడం, మనుషులు చనిపోవడం. ఈ మధ్య కాలంలో సినర్జీలో నలుగురు చనిపోయారు, ఎసెన్స్లో 17 మంది చనిపోయారు, 38 మంది గాయపడ్డారు. ఆ గతంలో బ్రాండిక్స్ లో దాదాపు 598 మంది అస్వస్థతకు గురయ్యారు. ఇవన్నీ ప్రమాద తీవ్రతకు మనకి అర్థం పడుతూ ఉన్నాయి. ఎందుకు ఈ ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పారంటే వాళ్ళు వాడుతున్న యంత్రాలన్నీ నాసిరకం యంత్రాలు, సేఫ్టీ ప్రకారం సక్రమంగా తీసుకోవట్లేదు. ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకుని ఏ యజమాని అయితే సక్రమంగా భద్రతా చర్యలు తీసుకోవట్లేదో వారు చర్యలు తీసుకోవాలి. సేఫ్టీ ఆడిట్ జరిపించాలి ప్రతి 6 నెలలకు ఒకసారి. కానీ ప్రభుత్వం అది చేయడం లేదు. ఎందుకు చేయట్లేదు చెప్పారంటే ఈ ఫార్మా రంగ యజమానులంతా కూడా పారిశ్రామికవేత్తలు, అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీకి అనుకూలంగా ఉండే వ్యక్తులు, ఎన్నికల్లో ఫండ్స్ ఇచ్చిన వాళ్ళు. కాబట్టి వీళ్ళు ఎంత ఘోరం చేసినా సరే వీళ్ళు పట్టించుకునే పరిస్థితి ఉండటం లేదు. అందుకని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం, ఫార్మాలో ప్రమాదాలు నివారించాలని చెప్పారంటే, ప్రాణ రక్షణ కల్పించాలని చెప్పారంటే, దీంతో పాటు ప్రజలకి ఆరోగ్యాన్ని రక్షించాలని చెప్పారంటే ఫార్మా రంగంలో సేఫ్టీ ఆడిట్ ప్రతి 6 నెలలకు ఒకసారి జరపాలి. ప్రమాదాలు నివారణ చర్యలు చేపట్టాలి. ఎక్కడైతే సేఫ్టీ సక్రమంగా చేపట్టలేదో ఆ యజమాని కఠినంగా శిక్షించాలి, జైల్లో పెట్టాలి. అప్పుడు ఎటువంటి ప్రమాదాలు నివారణకు అవకాశం ఉందని చెప్పి చెప్పదలుచుకున్నాం. దానికోసమే ప్రజలు జాగృతి చేయడం కోసమే ఈ రథయాత్ర చేపట్టాం. ప్రజానీకం యాత్రలో పాల్గొవాలని చెప్పని ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ప్రమాదాలు నివారించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి మీ ద్వారా హెచ్చరిస్తున్నాం.
ఫార్మా సెజ్ కార్మికులకి ప్రజలకి భద్రత కల్పించాలని సిపిఎం పార్టీ 5 రోజుల పాటు యాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. మనందరికీ తెలుసు, ఇటీవల కాలంలో ఫార్మా కంపెనీలో విపరీతమైన పేలుళ్లు జరుగుతూ ఉన్నాయి. వెళ్ళిన వాళ్ళు వస్తారా రారని బితుకు బితుకుమంటూ బ్రతకాల్సిన స్థితి ఏర్పడతా ఉంది. యాజమాన్యాలు ఇష్టారాజ్యంగా వ్యవహారం చేస్తున్నారు, చట్టాలు కూడా ఉల్లంఘన చేస్తూ ఉన్నారు. దీన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనీసం చర్యలు తీసుకోకుండా వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు చేపట్టకుండా వ్యవహారం చేస్తూ ఉన్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అధికార ప్రతిపక్ష పార్టీలకి యాజమాన్యాలు కొమ్ము కాసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప చట్టాలని అమలు చేసే స్థితిలో లేరు. ఇటీవల కాలంలో ఎసెన్షియా ఫార్మాలో దాదాపు 17 మంది చనిపోయారు. అట్లాగే 35 మంది క్షతగాత్రులయ్యారు. ఆ పరిశ్రమ యాజమాన్యం మీద పెట్టిన కేసు 125, 125B అంటే స్టేషన్ బెయిల్ ఇచ్చేయచ్చు. మామూలుగా సాధారణంగా ఎవరైనా చిన్న తప్పు చేస్తే అటెంప్ట్ మర్డర్ కేసు పెడతారు, లేదంటే 15 ఏళ్ల పాటు జైలు శిక్ష విధిస్తారు. కానీ ఈరోజు వచ్చేసరికి దాని భిన్నమైన వ్యవహారం చేస్తున్నారు. రేపు భవిష్యత్తులో నక్కపల్లి ఈ ప్రాంతంలో కూడా బల్క్ డ్రగ్ వచ్చేదానికి అవకాశం ఉందనేది చెప్తా ఉన్నారు. ఇప్పటికే ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తూ ఉన్నారు, భూములు ఇస్తా ఉన్నారు, పరిశ్రమలకు నీళ్లు ఇస్తా ఉన్నారు, కరెంట్లో సబ్సిడీలు ఇస్తా ఉన్నారు. కానీ ఈ ప్రాంతానికి సంబంధించి భూగర్భ జలాలు కలుషితం అయిపోతే నివారణ చర్యలు ఏం చేపడుతున్నారు అనేది ఇక్కడ దక్కన్ కెమికల్స్లో కానీ హెట్రోడ్రగ్స్ సంబంధించిన దానిలో సేఫ్టీ ఆడిట్ సక్రమంగా జరుగుతుందా, వాళ్ళకి సంబంధించిన కార్మికులు ఎవరైతే ఉన్నారో స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారా లేదనేది కూడా పర్యవేక్షణ చేస్తున్న సందర్భం లేదు. కాబట్టి ప్రజల్ని చైతన్యవంతులు చేయాలనే ఉద్దేశంతోనే సిపిఎం పార్టీ 5 రోజుల పాటు యాత్ర నిర్వహిస్తా ఉన్నాం. కార్మికులు ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. భవిష్యత్తులో ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేయడానికి, ఎందుకంటే చట్టాలు ఉన్నాయి, చట్టాలను అమలు చేయకపోతే మాత్రం ప్రజల చైతన్యంతో ప్రతిఘటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.